హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే గుత్తొంకాయ మసాలా వంకాయ వండుతాను నేను. అది ఎలా వండుతాను అనేది నేను మీకు చూపిస్తాను. చూపించే ముందు మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. నా పద్ధతిలో నేను ఎలా చేస్తాను అనేది నేను మీకు చూపిస్తాను. ఆ వీడియో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూసేయండి. మా బృంద వచ్చేసి ఆడుకుంటుంది. ఆ మనకు కనిపించే డబ్బాతోటి హౌస్ తయారు చేసుకున్నారు. దానికి ఒక తలుపు తయారు చేసిండ్రు. మనం ఇప్పుడు దాన్ని చూద్దాము. వాళ్ళు ఎలా చేశారు, ఎలా ఆడుకుంటుంది, ఏమేం చేసిందో వస్తువులు మనం ఇప్పుడు చూద్దాము. హాయ్ బృందా, ఏం చేస్తున్నావు?
హాయ్. ఆకుతున్నా.
ఆడుకుంటున్నావా? ఏం ఆడుతున్నావు?
ఫుడ్ అట.
ఫుడ్ ఆటనా?
టమాటా కూడా.
హోమ్ ఆట కూడా ఆడుకుంటున్నావా? మరి మాకు చూపిస్తావా?
చూపిస్తా.
చూపించు మరి నీ హోమ్ ఎలా ఉందనేది.
ఇప్పుడు ఎట్లా తయారు చేస్తారో చెప్తా. ఇదిగో ఇక్కడ ఒక డబ్బా కదా, ఇట్లా పెట్టినాం కదా, ఇక్కడ పైన ఇట్లా ఇట్లా చుట్టి ఇట్లా ఒక ఒక హోల్ కొడితే ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఇక్కడే ఇట్లా దారం కట్టి తర్వాత ఇక్కడ ఇట్లా ఇట్లా పెట్టి తర్వాత ఇట్లా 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 మూసేసి మళ్ళీ తర్వాత ఇట్లా చేసి తర్వాత ఇది ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అని.
అదేంటి?
ఇది కిటికీ. ఇంకో
ఏంటి పేరు కూడా రాసుకున్నావు కదా, Brinda house అది?
అవును, ఇక్కడ ఇంకొక కిటికీ కూడా ఉంది.
ఆహా, ఇంకొకటి కూడా ఉందా? ఎక్కడుంది చూపి. అమ్మో, ఇక్కడ పెద్ద కిటికీ రెడీ చేసుకున్నావు కదా.
అవును,
ఓ సూపర్.
ఇదిగో ఇంకొకటి కూడా.
బ్యాక్ సైడ్ కూడా ఉన్నదా? బ్యాక్ లేదా? ఇక్కడ సైడ్కు ఉందా? ఓ సూపర్ ఉన్నది. లోపల ఏమున్నాయి?
ఏం లేవు, ఖాళీ.
ఏం పెట్టుకోలేవా ఇంకా? ఖాళీ ఉందా? ఇంకా ఫ్రంట్ చూపి మరి ముందర.
ముందటనా
ముందర డోర్ ఎట్లా చేసుకున్నావు?
దొర ఇట్లా అని ఇట్లా అని ఇట్లా ఇట్లా కత్తితో తీసుకొని ఇట్లా అని ఇట్లా చేసి
కత్తితో కట్ చేసినావా?
ఆ తర్వాత ఇక్కడ ఇట్లా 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 చేసి తర్వాత లోపల,
అదేంటిది, గొల్లెమా? బేడం పెట్టుకున్నావా దానికి ఇంకా?
అవును లోపల ఇక్కడ పెట్టుకున్నాను.
ఓహో, ఇది హౌజు.
ఇది నా ఇల్లు, నేను కట్టుకున్నా.
Very good. ఇప్పుడు అందులో ఆడుకుంటున్నావు అయితే నువ్వు?
అవును.
ఓకే.
మా పెద్ద పాప వచ్చేసి ఇప్పుడు తను సోషల్ బుక్లో సేమ్ డ్రాయింగ్ ఎలా ఉందో అలాగే డ్రాయింగ్ వేసుకుంది. వాళ్ళ మేడం చెప్పిందంట వేయమని చెప్పేసి అలాగే వేసుకుంటుంది. తన వర్క్ తను చేసుకుంటుంది కంప్లీట్గా మొత్తం.
మసాలా వంకాయకు కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. వంకాయలు, మిర్చి, కొత్తిమీర, కళ్యామాకు, పుదీనా ఆకు అండి. ఇప్పుడు మనం మసాలా కోసం ఐటమ్స్ చూపిస్తాను. నువ్వులు, ధనియాలు, కొబ్బరి, ఉప్పు, కారం, పసుపు, ఎల్లిపాయలు, అల్లం, యాలకి, లవంగం, చెక్క. ఇప్పుడు ఫస్ట్ మనం మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని మనం ఫస్ట్ ప్యాన్ పెట్టుకోవాలి. ఒకటి పెట్టుకున్న తర్వాత ఇది వేడెక్కిన తర్వాత కొన్ని నువ్వులను వేయించుకోవాలి. నువ్వులను మంచిగా దూరగా వేయించుకోవాలండి. వైట్గా ఉండే నువ్వులు దూర కలర్కి వచ్చినాయి చూడండి. ఇప్పుడు మనము వీటిని ఒక ప్లేట్లో వేసి ప్లేట్లో వేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని అందులో ధనియాలు వేసుకోవాలి. ధనియాలను వేయించుకోవాలి. లవంగాలు, చెక్క, యాలకులు ఇవన్నీ వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ధనియాలు వేగినాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇందులోనే వేసుకుందాము. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు వేయించుకున్న అన్నిటిని పొడి పడదాము ఫస్ట్ మిక్సీలో. మిక్సీ పట్టిన మసాలా అంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఆ తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ మిక్సీ కోసం మళ్ళీ రెడీ చేసుకుందాము. అల్లం వేసానండి, ఎల్లిపాయలు వేస్తున్నా. ఇందులోనే కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా ఉంది కదా, ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి ఒక టమాటో కట్ చేసి వేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టమాటో కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. మనకు కారం అండి, మనము ఎంత వండుకుంటున్నామో దానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోనే సరిపడంత. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాము. మసాలా రెడీ అయిందండి. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకోవాలండి అంత మసాలా. పోనీలోనికి ఎల్లిపాయలోని అల్లము దంచుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. వంకాయలను మంచిగా కడుక్కున్నాము. ఇప్పుడు వీటిని మనం ఇలా నిలువులో కట్ చేసుకోవాలి. మసాలా వంకాయ కదా, ఇందులో మసాలా పెట్టడానికి ఇందులో లోపల ఏమైనా పురుగు ఉన్నాయా లేవా అని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న మసాలా ఇందులో పెట్టుకోవాలి. నేనైతే చేయితోనే పెడతానండి. అన్నిట్లలో లేయర్స్లలో మంచిగా నిండుగా పెట్టుకోవాలి. పోనీలోనికి మిర్చీలను ఇలా పొడుగు కట్ చేసుకోవాలి. స్టవ్ ముట్టించుకొని మనం ఇప్పుడు ముకుడు పెట్టుకోవాలి. ముకుడు వేడయ్యాక నూనె వేసుకోవాలి. ముకుడు వేడయిందండి. ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకుందాము. మసాలా వంకాయకు కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా మంచిగా గోలించుకోవాలి ఇవన్నిటిని. ఇందులో కూడా నేను వేస్తాను చెక్క, ఒక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు వేస్తానండి. అలాగే దీంట్లో ఆకు కూడా వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఇవన్నీ వేసుకుంటే. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఒక్కొక్క ఐటెం వేసిన కొద్దీ స్మెల్ అయితే అద్దరిపోతుంది స్మెల్. ఇప్పుడు పసుపు అండి, తగినంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పెట్టిన వంకాయలు వేసుకుందాము ఇందులో. ఈ వంకాయలు మంచిగా నూనెలో వేగాలి. నేనైతే కాజు వేసుకుంటాను, మీకు ఆప్షన్ అది, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇలా వేస్తాను, చాలా బాగుంటుందండి. పోనీలో వేయడం మర్చిపోయాను, అయినా కూడా ఇప్పుడు మనకు ఇవి వంకాయలు అనేది గోలుతున్నాయి కనుక మనం ఇందులో అల్లం వేసుకుందాము. అల్లం కూడా వీటితోటి మంచిగా గోలుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ పట్టి పెట్టుకున్న మసాలా మిగిలిపోయింది ఉంది కదా, దీన్ని కూడా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేద్దాము. వేడికి ప్లేట్ పెట్టేస్తే లోపల ఆవిరికి లోపల వంకాయ అనేది మంచిగా మగ్గుతుంది అండి. ఒకసారి చూద్దాం, వంకాయలు అనేది మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు కొన్ని మనం వాటర్ వేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకుందాము. మెత్తగా మంచిగా ఉడుకుతాయి, సరిపోతుంది. ఇంకా వాటర్, ధనియా పౌడర్,
నేను పాప
కొత్తిమీర వేసుకోవాలి.
తింటున్నా.
masala gutti vankaya కూర రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా చూడండి వంకాయ మెత్తగా ఉడికిందండి. మీరు కూడా చేసుకొని తినండి, ట్రై చేయండి. నాకు కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.